బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబరు ఆరో తారీఖున బోధిసత్వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరణించారు. అంబేద్కర్ గారి మరణం పట్ల చాలా అనుమానాలు ఉన్నాయి. యాభై ఆరేళ్ల పైన కేసు నడుస్తూనే ఉంది. ఆయన పైన అంబేద్కర్ గారు సహజ మరణం కాదు, అంబేద్కర్ గారిని చంపేశారని చెప్పేసి వాదనలు నడుస్తున్నాయి. కొన్ని సంఘాలు ఇప్పటికి కూడా వాటిపైన పోరాడుతూనే ఉన్నాయి. అయితే అంబేద్కర్ గారిని చంపాల్సిన అవసరమేమొచ్చింది? అసలు బోధిసత్వ అంబేద్కర్ గారు ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఒక సాధారణ వ్యక్తి అంటే ఆర్థిక స్థితిగతులు సరిగా లేని ఒక కుటుంబం, పిల్లలు, సంసారము అంటే రెక్కాడితే డొక్కాడని సంసారం. ఈ రోజుల్లో ఒక భర్త సంసారం ఉండి బాధ్యతలుండి అన్నీ పక్కన పెట్టి నేను చదువుకుంటాను అంటే ఏ భార్య ఒప్పుకోదు. ముఖ్యంగా ముందు మన సంసారము ఇంపార్టెంటు, మన పిల్లలు ఇంపార్టెంటు, ఆ తర్వాతనే మిగతావే అని చెప్పేసి చాలామంది కొట్లాడతారు, వాదిస్తారు. కానీ ఆ రోజుల్లో మన తల్లి రమాబాయి గారు వాస్తవం చెప్పాలంటే ఒక విధంగా అంబేద్కర్ గారితో సమానంగా ఆమెని మనము ఆరాధించాల్సిన పరిస్థితి. అంటే తన భర్త అడుగు జాడల్లో, తన భర్త చెప్పిన నిర్ణయాలను బట్టి ఆమె ముందుకు సాగింది. అయితే ఈ అంబేద్కర్ గారు ఏం చేశాడు దేశానికి? అసలు రాజ్యాంగాన్ని అందించాడు, రాజ్యాంగం ఒక్కటి రాయగలిగాడు, ఇంకంతకన్నా ఇంకేముంది అంబేద్కర్ గారు అనేది చాలామంది, అది కూడా ఆ మూడు వందల మందిలో రెండు వందల ఎనభై ఎనభై చిల్లర మందిలో అంబేద్కర్ గారు ఒకరు. కాబట్టి ఆయన ఒక్కరు కలిసి ఏం రాసింది లేదు అనేది ఈ మధ్య కాలంలో, అంటే ఆయన పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ వస్తున్న సందర్భంలో కొంతమంది కుహాన మేధావులు ఈయనని ఎలా అయితే ఆ గ్రాఫ్ను తగ్గించాలి, ప్రభుత్వాలే పెద్ద పెద్ద శిల్పాలు పెట్టే పరిస్థితి వచ్చినప్పుడు ఆ గ్రాఫ్ తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి అంబేద్కర్ గారి యొక్క సాంస్కృతిక విప్లవాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. అసలు అంబేద్కర్ గారు రాజ్యాంగ సభలోకి ఎందుకు వెళ్ళాలనుకున్నాడు?
రాజ్యాంగ సభలోకి వెళ్ళి రాజ్యాన్ని అంటే దేశాన్ని గణతంత్ర భారతదేశంగా ఎందుకు మార్చాలనుకున్నాడు? ఈరోజు మనము ఐదు వందల చిల్లర రాజ్యాలన్నీ ఏకం చేసి ఏకీకృత అంటే గణతంత్ర భారతదేశంగా అంబేద్కర్ గారు తీసుకొచ్చారు. అసలు దీని వెనుక ఆయనకున్న ఆలోచన ఏంటిది? ఆయన ఎందుకు రాజ్యాంగ సభలోకి వెళ్లాల్సి వచ్చింది? ఎంత పోరాటం చేశాడు? కారణాలు ఏంటి? మనం లోపలికి లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చరిత్ర తెలుసుకుంటే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానము, ఆయన ఆలోచన విధానం నాకు అర్థమైపోయి నేనెందుకు సాంస్కృతిక విప్లవం చేస్తున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇక్కడ మిత్రులరా, భర భారతదేశం మన భారతదేశము మొదట సింధు నాగరికత నుంచి ఇక్కడ ఉన్న జనపద కల్చర్ ఉన్న నాగజాతి కల్చర్ నుంచి రెండు నాగ నాగరికతలు మెర్జ్ అయిపోయి రా గణరాజ్యాలుగా తర్వాత మహాజనపదాలుగా ఏర్పడ్డాయి. అంటే మహాజనపదాలంటే ఒక్కొక్క జనపదం ఒక దేశంతో సమానం. అంటే ఏ రాజ్యానికి ఆ రాజులు పరిపాలన ఉంటుంది, ప్రజా పరిపాలన. గణరాజ్యం అంటే ఏంటిది? ప్రజలచే పరిపాలించే పరిపాలన, ప్రజలే ఎన్నుకునేవాళ్ళు. ఆ సిస్టము అప్పటి నుంచే మొదలైంది. ప్రజలందరూ కలిసి ఒక రాజుని అప్పట్లో పోటీలు పెట్టి అర్హతలు ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు. అలాంటి గణతంత్ర రాజ్యాలు, అలాంటి మహాజనపదాల్లోంచి ఎవరైతే రాజులుగా కొనసాగుతున్నారో కొంతమంది స్వార్థపరులు మగధ సామ్రాజ్యం నుంచే ఈ ప్రస్తావన మొదలైంది. మగధ సామ్రాజ్యంలో ఈ యొక్క రాజులు తిరిగి మళ్ళీ ప్రజలకు అప్పచెప్పడానికి ఒప్పుకోలేదు. తిరిగి అంటే ఏకాకృతంగా అంటే నియంతృత్వ రాజ్యానికి నాంది పలికారు. వాళ్ళు ప్రజల మాట వినకుండా మేమే రాజులం, నా తర్వాత నా వారసులే పరిపాలిస్తారు, ఇంకా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వను అని చెప్పేసి మగధ సామ్రాజ్యం నుంచి మొదలైంది. అక్కడి నుంచి మనకు హర్యంక, శిశునాగ, నంద, మౌర్య వంశాలు వస్తాయి. మౌర్య వంశాలలో తర్వాత మిగతా రాజ్యాలు వస్తాయి. అయితే ఈ కల్చర్ని అప్పటి వరకు బౌద్ధం కొనసాగుతున్న ఇరవై ఎనిమిదో బుద్ధుడు తథాగత్ బుద్ధుడు వ్యతిరేకించాడు. మగధ సామ్రాజ్యంలోనే కపిలవస్తు రాజ్యం వస్తుంది. కపిలవస్తు రాజ్యము శుద్ధోదన మహారాజ్య రాజ్యము మగధ సామ్రాజ్యంలోనే వస్తుంది. ఈ మగధ సామ్రాజ్యంలో తథాగత్ బుద్ధుడు అంటే సుకృతి యువరాజు ఆయన. ఈ సుకృతి యువరాజు రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. లేదు, ఎన్నికలు పెట్టమని చెప్పాడు. ఎన్నికలు పెట్టండి, ప్రజలు పరిపాలించాలి, ఇదే నేను నా కొడుకు నా మనవోడు కాదు సం విషయం. ఇక్కడ గణతంత్ర రాజ్యాల నుంచి మనం వచ్చాము, ప్రజాస్వామ్య వ్యవస్థ నుంచి మనం వచ్చాము. కాబట్టి పూర్వం ఎట్లయితే ప్రజలు పరిపాలించుకుంటున్నారో అప్పటికే ఆయన పర్యటించి రాజ్యంలో యుద్ధాల పరంగా అంటే రాజ్యాలు ఆక్రమించుకునే క్రమంలో కాళ్ళు చేతులు నరికి మొండి మొండి జీవితాలు, తిండికి దీపాలు లేక అంటే ప్రజలేమో అవస్థలు పడి ఆ బాధపడుతుంటే ఈ రాజులు సుఖ సంతోషాలతో పార్టీలు చిందులు విందులు చేస్తుంటే ఆయన చూశాడు. ఏంటిది ఇది, ఒకరు బాగుండి ఒకరు బాగాలేకపోవడం ఏంటిది, ఇది ప్రజలందరితో వాళ్ళ కష్టము వాళ్ళ ఇచ్చే పన్నుల మీదనే మనం బతుకుతున్నాం, మరి వాళ్ళకెందుకు రాజ్యంలో హక్కు లేదు అని చెప్పేసి తథాగత్ బుద్ధుడు పోరాటం. అందుకే ఆయన ఇరవై ఎనిమిది మంది బుద్ధులలో తథాగత్ బుద్ధునికి ఒక మంచి ప్రియారిటీ ఉంది, ఒక పేరు వచ్చింది. అఖండ భారత్లో మిగతా రాజ్యాలు మిగతా దేశాలు కూడా ఆయన కొనియాడే, మంచి పోరాటం చేస్తున్నాడని చెప్పేసి. ఆయన ఎన్నుకున్న బౌద్ధ బౌద్ధ మార్గం నుంచి ఆయన బౌద్ధం అంటే ఏంటిది, అది మతం కాదు. బౌద్ధం విద్య, ఆహారం, వైద్యం. బౌద్ధ మార్గాల నుంచే ఇవన్నీ గణతంత్ర రాజ్యాలు ఆ ఏర్పడ్డాయి. అది గణతంత్ర రాజ్యాలంతా బౌద్ధ మార్గంలో నడిచాయి. సో ఇది ఈ తథాగత్ బుద్ధుడు పోరాటం చేసేసరికి ఆ చాలా మంది ఆయన రాజ్యం నుంచి వెలివేశారు ఆయనని. శుద్ధోదన మహారాజు కూడా వార్నింగ్లు ఇచ్చారు, నిన్ను చంపేస్తాం, మీ రాజ్యం చంపేస్తామని చెప్పేసి. అయినా కూడా తర్వాత ఆ శుద్ధోదన మహారాజు వంశాన్ని మొత్తం దాదాపు తొమ్మిది వేల మందిని ఒకే చోట గొంతులు కోసి చంపేసిన చరిత్ర అక్కడే ఆ పురావస్తు శాఖ బోర్డులు పెట్టింది. ఆ చెరువు కూడా ఉంది. అదంతా తర్వాత విషయం. ఇక్కడ తథాగత్ బుద్ధుడు ప్రజా స్వామ్యం కావాలని చెప్పేసి పోరాటం చేశాడు. ఆ తర్వాత దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత అశోక చక్రవర్తి కూడా ఈ మగధ సామ్రాజ్యంలోనే పొరపాటు జరిగింది, మా పూర్వీకులు చేసిన పొరపాటుని నేను సరిదిద్దాలని చెప్పేసి అశోక చక్రవర్తి కూడా ప్రజాస్వామ్య పోరాటానికి తన కొడుకుని తన పిల్లలకి ఎవరికి రాచరిక వ్యవస్థ లేకుండా అందరినీ ఆ బయటికి పంపి అంటే శ్రీలంక పంపించేసి రాజరికానికి ఫుల్ స్టాప్ పెట్టాడు. ఆయన రాజరికానికి ఫుల్ స్టాప్ పెట్టాడు. అంటే ఈ బలం ఏంటంటే రాజ్య రాజ్యాన్ని పరిపాలిస్తూ పూర్తి స్థాయిలో శాసనాలు తను ఒక అధికారికంగా చేశాడు. అంటే వెంటనే రాజ్యం వదిలేసి పోలేదు, ఆయన పరిపాలించాడు, కానీ చట్టాలు చేశాడు. మొత్తానికైతే అశోక చక్రవర్తి ఒక పోరాటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ ఎవరు మొదలు పెట్టారు? అశోక చక్రవర్తి తర్వాత ఇంకా రాజరిక వ్యవస్థలు పెరిగిపోయి మహాయానము, వజ్రయాన కల్చర్లు వచ్చి చాలా చాలా మంది ఇంకా బుద్ధిస్టులు కూడా చాలా మంది పోరాటాలు చేశారు. నాగార్జున, ఆచార్య నాగార్జునుడు, ఆర్యభట్టు వీళ్ళందరూ చేసినా కూడా వాళ్ళు ఎంతసేపు ప్రొఫెసర్లు అంటే లాస్ట్కి బౌద్ధం వెనుకబడిపోయింది, రాచరిక వ్యవస్థ ముందుకు వచ్చేసింది. అంటే బౌద్ధంకి మేము ఏదన్నా ఫండ్స్ ఇస్తాం, మీరు చేసుకోండి, కానీ మీరు సహించే స్థాయికి మాకు లేదని చెప్పారు. ఇలా రాచరిక వ్యవస్థలు పెరిగిపోతూ పెరిగిపోతూ పూర్తిగా వైదికుల చేతుల్లోకి వచ్చిన తర్వాత రాజ్యము పూర్తిగా మనువాద కల్చర్లోకి వెళ్ళిపోయింది దేశమంతా పూర్తిగా. వైదికులు అంటే పంతొమ్మిది పది పదకొండవ శతాబ్దాలు వచ్చేసరికి ఈ యొక్క రాజులు చేసుకున్న అంటే ఏదైతే నియంత్రిత ప్రభుత్వాలు రాచరిక వ్యవస్థలలో ఎలా ఉంటుందంటే ఎవరు నచ్చిందే వాడు, ఎవరు పరిపాలన వాడికి రాజు నచ్చిందే రంభ అన్నట్టు రాచరిక వ్యవస్థల్లో శృతి మించిపోయి రాచరిక వ్యవస్థలో కొత్త కొత్త రాజ్యాంగాలు అభివృద్ధి చెందుతూ రాజు తన పరిపాలనలో తన రాజ్యాంగం తాను తయారు చేసుకుంటూ ఇలా దేశంలో విచ్ఛిన్నమైపోయి లాస్ట్కి ఇతరులు వైదికులు వచ్చి ఆక్రమించుకున్న వైదికులు ప్రభావంలోకి, వైదికుల చెరలోకి దేశం వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. వైదికుల నుంచి పూర్తిగా దేశము అంధకారంలోకి వెళ్ళిపోయిందని చెప్పాలి. అంటే పూర్తి విద్య వైద్యం అన్ని పూర్తి చేసి చదువుకుంటే నాలుకలు పోయడం, చదువు వింటే సీసం, అదే సంస్కృతం వాళ్ళు తయారు చేసిన వేదాలు అన్ని వింటే సీసాలు పోయడం, అంటే పూర్తిగా అంధకారంలోకి దేశం తీసుకుపోయిన తర్వాత ఆ తర్వాత చాలా మంది పోరాటాలు స్టార్ట్ చేశారు. మనం చూసుకుంటే ఈ యొక్క బ్రాహ్మణ వ్యవస్థని ఫస్ట్ వ్యతిరేకించిన రాజుల్లో ఛత్రపతి శివాజీ వస్తాడు. ఛత్రపతి శివాజీ యొక్క సతీ సహగమనాన్ని ఆ కాలంలోనే ఆయన వ్యతిరేకించాడు. ఆ తర్వాత సాహు మహారాజు ఆ ఈ వెనుకబడిన బరువు బలహీన వర్గాలకు రిజర్వేషన్ అంటే అప్పట్లో సపరేట్గా వీళ్ళకి పనులు కావచ్చు, ఇవన్నీ కల్పించాలని పోరాటం చేసి, ఆ తర్వాత జ్యోతిరావు పూలే అందరికి చదువు అందాలి అని చెప్పేసి తన భార్యకి చదువు చెప్తూ, ఆమెకు చదువు రాదు, రాత్రి చదువు చెప్పి పొద్దున పోయి దళిత వాడల్లో చదువు చెప్పించాడు. ఆయన ఆ కాలంలోనే యాభై రెండు స్కూలు స్థాపించాడు. అంటే గతంలో ఇది ఈ దేశము చదువు విద్యా జ్ఞానము చాలా ప్రమోట్ అయ్యింది, విదేశీయులు ఇక్కడికి వచ్చి చదువుకున్నారు, మరి మన దేశం ఎందుకు ఈరోజు అంధకారంలోకి వెళ్ళిపోయింది, చదువు ఎందుకు పనిచేశారు, చదువు రావాలని చెప్పేసి పోరాటం చేసింది సాహు మహారాజ్ అండ్ జ్యోతిరావు పూలే. వీళ్ళందరినీ చదివిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన ఈ చరిత్రను తెలుసుకున్న అంబేద్కర్ ఒక పక్క ప్లానింగ్ ప్రణాళికగా ఆయన ముందుకొచ్చాడు. అయితే ఈ వీళ్ళందరి చరిత్రని తెలుసుకున్న పండిట్ కిలాస్కర్ ఆధ్వర్యంలో, అంటే పండిట్ కిలాస్కర్ గారు అంబేద్కర్ గారికి మంచి అవకాశాలు కల్పించాడు. ఆయనకి చదువు సంధ్యలు, నీవు మంచి జ్ఞానవంతుడివి, నీకు చదువు బాగా ఉంటుంది అంటే ఆయన పిల్లలలో చదువుకున్న విద్యార్థుల్లో ఇంత నాలెడ్జ్ ఉన్న కుర్రవాడు మనకు అవసరం అని చెప్పేసి ఆయన పండిట్ కిలాస్కర్ యువత అంటే పెళ్లి కాకముందుకే, అంటే పెళ్లి కాకముందుకే అంబేద్కర్కి ఆయన సపోర్ట్గా నిలిచి ఆ ఒక ప్లానింగ్ చెప్పాడు. ఈ దేశ స్థితిగతులు మనం మార్చుదామా, ఈ దేశ స్థితిగతులు మనం మార్చుదామా, మళ్ళీ మన గణతంత్ర రాజ్యము తీసుకొద్దామా, అందుకు నీ చదువే ముఖ్యం. బ్రిటిష్ వారు విద్యకు అవకాశం కల్పిస్తున్నారు, ఇది మంచి అవకాశం. బ్రిటిష్ వాళ్ళు చరిత్రను కాపాడడానికి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ పెట్టారు, అంటే ఈ దేశ చరిత్రని వాళ్ళు పదిలం కాపాడడానికి రెడీ ఉన్నారు. ఇదే నీకు మంచి తరుణం, నువ్వు చేయగలుగుతావు అని చెప్పేసి పండిట్ కిలాస్కర్ ఆయన ఒక బుద్ధిస్టు, ఆయన అంబేద్కర్ గారిని పురమాయించి నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు చదువు వదలొద్దు, ఈ దేశాన్ని శాసించే స్థాయికి నువ్వు రావాలి. బ్రిటిష్ వాళ్ళు ఆల్రెడీ ఈ దేశాన్ని వదిలిపెట్టిపోయి రాజ్యాంగము రాయాలని చేసి కొన్ని వంద ఏళ్ల సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది పద్దెనిమిది శతాబ్దం పదిహేడవ శతాబ్దం ఎండింగ్ నుంచి నడుస్తుంది. అంటే ఇవన్నీ తెలుసుకున్న అంబేద్కర్ ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి ఆయన ఎన్ని చదువులు చదవడంటే ఎంత కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని కష్టాలన్నా వచ్చినా ఓర్చుకుని ఇంట్లో పిల్లలకు అనారోగ్యం, ఆరోగ్యం బాగాలేకపోయినా చనిపోతున్న వాళ్ళు లెక్క చేయలేదు. ఈ కాలంలో ఎవరు లెక్క చేయలేదు అసలు, ఇంటి కుటుంబం విషయాన్ని పట్టించుకోకుండా ఎవరుంటారండి ఈ కాలంలో? కానీ అంబేద్కర్ అన్ని ఆలోచన చేసి ఆయన పెద్ద పెద్ద చదువులు చదివి రాజ్యాంగం చట్టసభల్లోకి, అంటే రాజ్యాంగ సభలోకి వచ్చేటట్టు చేసుకున్నాడు. ఎంతో వ్యయప్రయాసాలు పడి ఎంతో అడ్డంకులను ఎదుర్కొని రాజ్యాంగ సభలో అడుగుపెట్టాడు. అడుగుపెట్టి రాజ్యాంగం రాసే స్థాయికి వచ్చాడు. అంటే ఎవరు చదివిన చదువులు చదివాడు. ఆ దేశంలో ఆయన పోటీపడే మహానుభావుడే కనపడలేదు, అంత స్థాయికి చదివాడు. వెళ్ళి రాజ్యాంగ సభలో అడుగుపెట్టి ఆయన అన్ని దేశాల్లో ఉన్న హక్కులను, తర్వాత మన దేశంలో ఉన్న స్థితిగతులను అన్ని ఒక అవపోసన బట్టి అందరికీ రెండు వందల ఎనభై మందికి శాఖల వారిగా అప్పచెప్పాడు. మీరు ఇది రాయండి, ఇది రాయండి, ఇది రాయండి అని చెప్పేసి చాలా మంది, అందులో మన సరోజిని నాయుడు కూడా ఉన్నారు తెలుగువారు. అందరికీ వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చేసి రాపించాడు. రాయించి సంపూర్ణ రాజ్యాంగాన్ని మనకు అందించాడు. ఈ సంపూర్ణ రాజ్యాంగం అంటే ఏంటిదో తెలుసా? ఆనాడు రెండు వేల సంవత్సరం రెండు వేల ఐదు వందల తథాగత్ బుద్ధుని కాలం కంటే ముందు ఉన్న గణతంత్ర రాజ్యాలని, అంటే ఆ రోజు పదహారు గణతంత్ర పదహారు మహాజనపదాలు, పదహారు గణతంత్ర రాజ్యాలు ఉంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసే స్థాయికి ఐదు వందల చిల్లర రాజ్యాలు అయ్యాయి. ఈ ఐదు వందల చిల్లర రాజ్యాలన్నీ కలిపి ఏకీకృత భారతదేశాన్ని తీసుకొచ్చాడు. అందుకే ఆయన రాజ్యాంగ మొదటి పీటలో ఏముంటుందంటే భిన్నత్వంలో ఏకత్వము అని అర్థం. ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం అంటే ఈ దేశంలో ఒక సంస్కృతి లేదు, భిన్న సంస్కృతులు, భిన్న కట్టుబాట్లు, భిన్న వ్యక్తులు అందరూ కలిసి ఒకే రాజ్యంగా ఏర్పడింది, అదే గణతంత్ర భారతదేశం అని చెప్పి ప్రకటించాడు. మరి గణతంత్ర భారతదేశాన్ని ప్రకటించిన తర్వాత మరి ఈ దేశంలో ఉన్న పాత పద్ధతులు ఏవైతే ఉండో అవన్నీ తీసుకురావాలని చెప్పేసి ఆయన మళ్ళీ ఒక సాంస్కృతిక విప్లవం భాగంగా బౌద్ధ మార్గాన్ని ఈ దేశంలో పునాది ఏది, ఏ మార్గంతో ఈ దేశం డెవలప్ అయింది, ఈ దేశ ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావడానికి ఆయన నాగపూర్లో ఐదు లక్షల మందితో బౌద్ధ దీక్ష తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే దేశంలో అలజడి మొదలైంది. అంబేద్కర్ గారు ఒక్క రాష్ట్రంలోనే ఇంతమంది అయితే మొత్తం దేశం మొత్తం తిరిగితే ఏమవుతుందని చెప్పేసి ఒక ఆలోచన మొదలైంది, భయం మొదలైంది. అంబేద్కర్ గారు చేసిన నెక్స్ట్ ఇంకో పొరపాటు, పొరపాటు అని కాదు, ఆయన ఆ యుద్ధ యుద్ధంలో ప్రణాళిక కావచ్చు. అయితే ఆయన నేపాల్ దేశానికి వెళ్ళాడు. నేపాల్ దేశంలో వెళ్ళి ఒక మీటింగ్లో ఆయన ప్రకటించింది ఏంటంటే, నేను ఇది బుద్ధుడు పుట్టిన జన్మస్థానము, ఇది బౌద్ధ దేశము, హిందూ దేశంగా ఉంది. నేను ఈ దేశాన్ని బౌద్ధ దేశంగా మార్చిన తర్వాత ఇండియాలో అడుగు పెడతాను. డిసెంబర్ పదహారో తారీఖున పది లక్షల మందితో దమ్మదీక్ష స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి ప్రకటించి ఆయన వచ్చాడు. అంటే నేపాల్లో పది లక్షల మందితో దమ్మదీక్ష చేస్తానని చెప్పేసి ప్రకటించి ఆయన ఇండియాకు వచ్చాడు. అక్కడే ప్లానింగ్ ప్రణాళిక మొదలైంది. అక్కడే ప్లానింగ్ ప్రణాళిక ఏమైంది? నేపాల్ దేశం హిందూ దేశంగా మారితే తథాగత్ బుద్ధుడికి అంతమంది ఉన్న బుద్ధులు అంతా నేపాల్ నుంచి చరిత్ర ఉంది. ఇంకా మెల్లిమెల్లిగా భారతదేశంలో బ్రాహ్మణ వ్యవస్థ అంతరించిపోతుంది. ఈ అంబేద్కర్ మనకి ఏకులా వచ్చి మేకులా తయారయ్యాడు. ఈయనని ఎలా సరే మనము ఆ తగ్గించుకోవాలి, లేకుంటే ఆయన దూరం జరపాలి, మనకి అడ్డు రాకుండా చేసుకోవాలని చెప్పేసి ప్లానింగ్ జరిగింది. అది చాలా అనుమానాలు వస్తున్నాయి. అంబేద్కర్ గారు ఇంకొక రెండు సంవత్సరాలు బతికింటే, అంబేద్కర్ గారు ఇంకో రెండు సంవత్సరాలు బతికింటే ఆయన ఈ దేశంలో పూర్తిగా పెను మార్పులు వచ్చేటివి. కానీ ఆయన చంపేశారు. చాలా అనుమానాల్లోకి బహిర్గతమయ్యాయి. చాలా ఆర్టికల్స్, చాలా కథనాలు, చాలా మంది ఆ రిపోర్టర్లు చాలా రాశారు. అలాగే పివి నరసింహరావుకి యొక్క సబితా అంబేద్కర్ గారు మొత్తం అంబేద్కర్ గారు రాసిన స్వహస్తాలతో రాసిన సాహిత్యాన్ని కాబట్టి డేటా మొత్తాన్ని పివి నరసింహరావుకి అందించినట్టు, ఆయన ఇరవై నాలుగు ఎకరాల భూమిని ఈమెకు గిఫ్ట్గా ఇచ్చినట్టు, అంబేద్కర్ గారి యొక్క సాహిత్యము మొత్తము పివి నరసింహరావు గారికి రా వచ్చిన వెంటనే వెంటనే డిసెంబర్ ఆరు గుర్తు రాకుండా దాన్ని బ్లాక్ డేగా ప్రకటించే విధంగా, అంటే ఆయన చనిపోయిన తర్వాత ఆ రోజు బాబ్రీ మసీద్ మీద దాడి చేయడం, అంటే అప్పటి వరకు సాకేత్ నగర్ మీద, ఆడ ఉండే అయోధ్య మీద ఎటువంటి ఆలోచన లేని ప్రభుత్వాలు అంబేద్కర్ గారి దగ్గర పూర్తి ఆధారాలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి సైలెంట్గా ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత ఉద్యమాలు స్టార్ట్ చేశారు. అక్కడి నుంచే ఈ ఆర్ఎస్ఎస్ బలపడింది. ఇవన్నీ రకరకాలుగా ఊహాగానాలు కావచ్చు, వాస్తవాలు కావచ్చు, లేకపోతే సత్యాలు కావచ్చు, ఏవైనా కూడా కాలమే నిర్ణయిస్తుంది మిత్రులరా. అంబేద్కర్ ఇంకా రెండు సంవత్సరాలు జీవించింటే దేశ స్థితిగతులు మారేవి అనేది యొక్క నా యొక్క కథాంశము. సో అంబేద్కర్ గారి సాంస్కృతిక విప్లవంలో భాగంగా నేను ఒక రేణువునై ఆయన చేసిన దానిలో కొంచెం దారమంతానే నేను చేయాలని చెప్పేసి ఈ సాంస్కృతిక విప్లవాన్ని స్టార్ట్ చేశాను. చూశారు కదా మిత్రులారా, అంబేద్కర్ గారు ఆయన ఆలోచన, చాలా మంది అంబేద్కర్ గారిని కుల నాయకుడిగా, అంబేద్కర్ గారు ఫ్లెక్సీలు పెట్టి కులాల కోసం కొట్లాడుతుంటారు, రాజకీయాల కోసం కొట్లాడుతుంటారు. ఆయన అన్నిటికీ స్వస్తి చెప్పాడు, రాజకీయాల స్వస్తి చెప్పాడు. ఆయన మళ్ళీ ఇంకో పార్టీ కూడా స్థాపించింది లేదు, అన్ని క్లోజ్ చేసేసాడు. కానీ ఆయన పార్టీ స్థాపించినట్టు, పార్టీ పెట్టినట్టు, ఇంకా ఆయన బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఒక సంస్థను నిర్మించాడు. ఆ సంస్థలో మొత్తం ఆస్తుల కోసం కొట్లాడుకొని వస్తున్నారు. అలాగే ఆ సంస్థలో బ్రాహ్మణులు ఎంటర్ అయిపోయారు. సో అంబేద్కర్ గారు ఒక ఆలోచన విధానాన్ని మనం ఆలోచించి ఆయన యొక్క విప్లవాన్ని ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఒక మహానుభావుడు కోల్పోయిన రోజు చాలా బాధాకరంతో ఈ వీడియోని ముగిస్తున్నాను. నమో బుద్ధాయ్.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.